హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రయాణికులకు రైల్వే గుడ్ న్యూస్, ఇకపై భోజనం ఫ్రీ. ప్రయాణికులకు రైల్వే గుడ్ న్యూస్ చెప్పింది. ఈ మేరకు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ కీలక ప్రకటన చేశారు. ఇకపై రైళ్లలో ప్రయాణికులకు ఉచితంగా ఆహారం అందజేస్తామన్నారు. రైల్వే అందిస్తున్న ఈ ఫ్రీ ఫుడ్కు కొన్ని గైడ్లైన్స్ విడుదల చేశారు. కొత్త నిబంధనల ప్రకారం రైల్లో ప్రయాణించేటప్పుడు భోజనానికి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. రైల్వేలో తరచుగా ప్రయాణించేవారు రైలు కోసం చాలాసేపు వేచి ఉండాల్సి వస్తుంది. కొన్ని సందర్భాల్లో రైలు ఆలస్యంగా వస్తుంది. అయితే మీరు ప్రయాణించే రైలు ఆలస్యమైతే రైల్వే శాఖ భోజన సౌకర్యం కల్పించనుంది. ఆలస్యానికి ఫలితంగా ప్రయాణికులకు ఉచిత ఆహారం అందజేస్తుంది. ఐఆర్సిటిసి రూల్స్ ప్రకారం మీరు ప్రయాణించే రైలు రెండు గంటలు లేదా అంతకంటే ఎక్కువ ఆలస్యమైనప్పుడు భోజన సౌకర్యం కల్పిస్తారు. కేవలం ఎక్స్ప్రెస్ రైలు ప్రయాణికులకు మాత్రమే ఈ సదుపాయం ఉంది. శతాబ్ది, రాజధాని, దురంతో వంటి ఎక్స్ప్రెస్ రైళ్లలో ప్రయాణించే వారికి ఈ సమాచారం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు ప్రయాణించే రైలు రెండు గంటలు లేదా అంతకంటే ఎక్కువ ఆలస్యమైనప్పుడు ట్రైన్లో అయితే భోజన సౌకర్యం కల్పిస్తారు ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.